ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన మోంథా తుఫాన్. ఈ తుఫాను వలన బాపట్ల జిల్లాలోని వేమూరు నియోజకవర్గంలో అనేక మండలాలు ముంపుకు గురయ్యాయి. ఈ ముంపుకు గురైన ప్రాంతాలలో పలువురు ప్రజలను, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను పునరావాస కేంద్రాలు జంపని, కొల్లిపర తదితర ప్రాంతాల్లో వారి కోసం ప్రత్యేకంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆయా పునరావాస కేంద్రాలని బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి, వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్కా ఆనందబాబుతో కలిసి ఈరోజు పర్యటించి అక్కడ ఏర్పాట్లు, వారికి ఉన్న వసతుల గురించి, వసతులు ఏ విధంగా ఉన్నాయో స్థానిక ప్రజలను, ముంపు ప్రాంత ప్రజలు నిర్వాసితులను అడిగి తెలుసుకున్నారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి భరోసా కల్పించారు.
మంచిగా రాత్రి ఏమైనా ఇబ్బంది పడ్డారా? రాత్రి ఎట్లా గాలి బాగా వేసిందా? పడుకుంటారా? ఓకే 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 ఏం కాదమ్మా, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రతి గంట చూస్తున్నారు ఎవరికి భోజనాలు ఇచ్చారా లేదా ఇదని చెప్పేసి. మీకు ఎవరికి నష్టం అదే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారి ద్వారానే ముఖ్యమంత్రి గారు చేస్తారు. అన్నీ ఎంత బాగా చేస్తున్నారు. మీకు ఏమైనా నష్టం జరిగినా కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. ఏమైనా పొలాలు ఉన్నాయి మీకు? ఏం లేవు. ఇల్లు ఏమైనా నష్టపోయినా కూడా నష్టపరిహారం ఇస్తారు. మీకేం ఇబ్బంది లేదు.